హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో వేలంపాట అయినాక అన్ని మార్కెట్లో ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై రెండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ముందుగా కోలార్ మార్కెట్ చూసుకుంటే కోలార్ మార్కెట్ యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు నాటుకాయలు, అలాగే యాభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు హైబ్రిడ్ పదిహేను కేజీల బాక్సు కోలార్ మార్కెట్. ఇంకా తర్వాత పలమనేరు మార్కెట్ చూసుకుంటే పలమనేరు మార్కెట్ పదిహేను కేజీల బాక్సు పది రూపాయల నుంచి నూట నలభై రూపాయలు. వడ్డిపల్లి పది రూపాయల నుంచి నూట నలభై రూపాయలు, ten rupees to one forty rupees Vaddipalli, Palamaner. అలాగే ఇంకా మదనపల్లి లెవెల్ క్రేట్స్ వచ్చేసి యాభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు. కలక కలకాడ వచ్చేసి పది రూపాయల నుంచి నూట ముప్పై రూపాయలు పదిహేను కేజీల బాక్సు. అనంతపురం ఇరవై రూపాయల నుంచి తొంభై రూపాయలు పదిహేను కేజీల బాక్సు. చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు పది రూపాయల నుంచి వంద రూపాయలు. అలాగే కలికిరి పదిహేను కేజీల బాక్సు పది రూపాయల నుంచి నూట ముప్పై రూపాయలు. ఇది ఈరోజు వేలంపాట అయినాక అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.